ములుగు జిల్లా వెంకటాపురం, వాజేడు మండలాల్లో రామ మార్గం కాస్త రావణ కాష్టంగా మారింది. ప్రతి ఓట్లతో ఎమ్మెల్యేలు కాస్త మినిస్టర్లు అవుతున్నారు. కానీ ఆ రెండేళ్లలో తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఎలాగా పెట్టింది ఏమీ లేదు అన్నట్టుగా పాలన కొనసాగుతుంది. ప్రయాణికుల అక్కర్లను ఈ ప్రభుత్వం మరవడం శోచనీయమంటూ, జాతీయ రహదారుల విషయంలో అధికార ప్రభుత్వ అసమర్థ పనులను గూర్చి ములుగు జిల్లా బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు స్వరూప మీడియా ముఖంగా మండిపడ్డారు. మండల కేంద్రంలో వర్గ విభేదాలతో మండల కార్యకర్తలు ప్రజల్లోకి రాకపోవడమే పార్టీ పరువుని రోడ్డుకి ఈడుస్తూ ప్రతిపక్షాలకి అవకాశాలుగా మారాయి అనే పలు రకాల ఆరోపణలు వెలుగు చూస్తున్నాయి. దీనిపై మరింత సమాచారం ములుగు జిల్లా మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
Yes, thank you. Welcome to CK News. ఈరోజు ప్రధానంగా ఏదైతే ఇటు ములుగు జిల్లాకి సంబంధించి ఇటు వాజేడు కానీ వెంకటాపురం మండలాల రోడ్ల పరిస్థితి అయితే చాలా అంటే చాలా దారుణంగా ఉందని చెప్పేసి అయితే నిత్య కథనాలు వస్తున్నప్పటికీ కూడా ఈరోజు అధికార ప్రభుత్వంలో ఎటువంటి స్పందన లేని పరిస్థితి కనపడుతుంది. అయితే ఇదే విషయంలో ఏదైతే ఇటు ఖమ్మం జిల్లా, ఆంధ్ర ఖమ్మం జిల్లా ఎప్పుడైతే మనకి జిల్లాగా ఉన్నప్పుడైతే గతంలో ఇటు రైతులు ఎవరైతే ఉన్నారో ఆ గుంటూరు మిర్చి వేసినా కానీ, లేదంటే ఇటు ప్రముఖ వ్యాపారస్తులు విజయవాడ వెళ్ళి మార్కెటింగ్ చేసుకుని రావాలన్నా కూడా భద్రాచలం వచ్చింది అంటేనే ఇంటికి వచ్చేసామనే ఫీలింగ్తో ఉండేవాళ్ళు. అలాంటిది ఈరోజు మండపాక నుంచి ఏటూరునాగారం బ్రిడ్జ్ నిర్మాణ పనులు చేసి ఒక బ్రిడ్జ్ నియమించారు. కానీ ఇక్కడ ఆ ప్రజలకు అర్థం కాని విషయం ఏంటంటే ప్రజల అవసరాల కోసం నిర్మించినటువంటి బ్రిడ్జ్ అయితే కాదు. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులు ఏదైతే భద్రాచలం నుంచి వెంకటాపురంలో రోడ్ల పరిస్థితులు చూస్తున్నాం కాబట్టి ప్రస్తుత పరిస్థితులు అయితే అది ప్రజల అవసరాల కోసం కాదు అన్నట్టుగానైతే మనకు కనపడుతుంది. ఎందుకంటే ఇటు ప్రజల అవసరాలంటే వెంకటాపురం టు వరంగల్ వెళ్ళే వాళ్ళైనా ప్రజలు, ఈ చుట్టుపక్కల వెంకటాపురం నుంచి చర్ల మండలం దాకా ఉన్నటువంటి చిన్న చితక పల్లెటూర్ల పరిస్థితి ఏంటి? వాళ్ళు ప్రజలు కాదా? వాళ్ళు ఓట్లు వేస్తే ఈ రోజు ప్రభుత్వాలు గెలవలేదా? ఏదైతే మొత్తానికి పూర్తిగా కూడా ఈ భద్రాచలం నుంచి వెంకటాపురం దాకా ఉన్నటువంటి ప్రధాన రహదారికి అయితే శాశ్వత పరిష్కారం గత ప్రభుత్వం కానీ ఇప్పటి ప్రభుత్వం కూడా శాశ్వత పరిష్కారం చూపించే ప్రయత్నం అయితే చేయట్లేదు. ఎస్, ఇదే విషయంలో ఇదే అంశం గురించి మనతో మాట్లాడడానికి ములుగు నుంచి బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు స్వరూప గారు ఉన్నారు. ఈ రోజు ఉదయం శ్రీరాముల వారిని దర్శించుకొని పర్ణశాల పర్యటన అనంతరం తిరిగి వస్తున్న క్రమంలో ఇక్కడ రోడ్ల పరిస్థితి, రోడ్ల దుస్థితిని చూసి మరి ఈరోజు వాళ్ళు మీడియాను ఆశ్రయించిన పరిస్థితి కనపడుతుంది. అసలు ఏం జరిగింది, వీళ్ళు తిరు ప్రయాణంలో ఎందుకు మీడియాను ఆశ్రయించాల్సి వచ్చింది, అసలు మీడియాకి ఇక్కడ సమస్యల గురించి ఏం చెప్పదలుచుకున్నారు అనేది స్వరూప గారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. అసలు ఈ తెలంగాణలో ఈ ప్రభుత్వం మారినా పాలన మారినా పరిస్థితులు మాత్రం మారలేదని చెప్పేసి ప్రజలంతా కూడా ఆరోపిస్తున్నారు. అసలు ప్రధానంగా ఈ రోజు మీరు ఎదుర్కొన్నటువంటి రోడ్ల పరిస్థితి ఎలా ఉంది? అసలు ఈ రోడ్ల గురించి ఈ రోజు అధికార ప్రభుత్వానికి కానీ లేకపోతే ప్రయాణికులకు కానీ ఎటువంటి సూచనలు ఇవ్వదలుచుకున్నారు మీరు?
నమస్తే అండి. నేను ఈరోజు మార్నింగే పర్ణశాల వెళ్ళిన. శ్రీరాముల వారి దర్శనం అనంతరం తిరిగి వస్తుంటే ఇక్కడ వెంకటాపూర్కు 10 కిలోమీటర్స్ దూరంలో ఇక్కడ బ్రిడ్జి అనేది ఇది నామమాత్రంగానే ఉన్నది. ఇటు అటు సైడ్ నుంచి ఇసుక క్వారీలు అటు లారీలు నడుస్తున్నాయి. ఇక్కడ మాత్రం ఇది మీరు చూడొచ్చు, ఇక్కడ చాలా అసలు ఎలాంటిది ఇక్కడ దానికి సపోర్ట్ కానీ ఎలాంటిది దీనికి ఒక ఆధారంగా లేదు. ఇదైతే ఈ బ్రిడ్జి మాత్రం ప్రజలకు ఉపయోగకరంగా కానీ ప్రజల బాగోగుల కోసం కానీ ఇది ఉన్నట్టయితే కనిపిస్తలేదు. మరి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇక్కడ సొంత నియోజకవర్గమైన సీతక్క గారి ములుగు కాన్స్టిట్యుయెన్సీ ఇది. మరి ఇంత సమస్య ప్రజలు ఎన్నుకోలేదా? ఇక్కడి వెంకటాపూర్ మండలం కానీ ఇక్కడ చర్ల మండలం వాళ్ళు కానీ మరి ప్రజలకు వాళ్ళు ఓట్లు వేస్తేనే కదా మీరు అధికారంలోకి వచ్చింది. మరి ప్రజల సమస్యలు పట్టించుకోకుండా దీన్ని ఇంకా నాణ్యంగా మరమ్మతులు చేయడం కానీ ఏం చేయట్లేదు. అట్లా అనేసి మళ్ళీ లారీలు కూడా, ఇసుక క్వారీలు లారీలు కూడా వాటిని ఆపడం ప్రజలను ప్రాణాల మీదకి తెచ్చేలాగా ఉంది. ఇక్కడ టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ అసలు పోయే పరిస్థితి లేదు. ఇక్కడ ఈ సైడ్ ఏమో ఈ బ్రిడ్జి ఖరాబ్ అయి పాడైపోయి ఉన్నాయి. ఆ ఒక సైడ్ లారీలు వెళ్తున్నాయి కానీ ఆ దుమ్ముల టూ వీలర్ మీద వచ్చే మనిషి భార్య బిడ్డల్ని తీసుకొని ఒక ఫంక్షన్ కానీ ఒక దేనికైనా పోవడానికి కూడా వాళ్లకు ప్రాణాపాయంగా ఉన్న పరిస్థితులలో వాళ్ళు బుక్కి బిక్కాడుకుంటా వెళ్ళొస్తున్నారు. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుంటే ఇంకా గర్భిణీ స్త్రీలు వాళ్ళు ప్రెగ్నెంట్ టైంలో కూడా వాళ్ళు మరి వెహికల్లో మంచిగా వెళ్ళి వాళ్ళు క్షేమంగా వెళ్ళి రావడానికి కూడా ఇక్కడ కనీసం ఈ సౌకర్యాలు లేవు. రామచంద్రపురం ఇసుక క్వారీ మూల మలుపు దగ్గర ఎంత డేంజర్ గా ఉందో ఒకసారి చూడండి. అక్కడ రోడ్ పైన పార్కింగ్ చేశారు. ఇటు నుంచి పిల్లల స్కూల్ వ్యాన్లు పోయినప్పటికి కూడా, టూ వీలర్లు పోయినప్పటికి కూడా మరి అటు నుంచి ఒక లారీ వస్తుంటే మరి ఈ పోయిన టూ వీలర్ గానీ అందులో లారీలకు లోపలికి గుద్దుకొని మరి వాళ్ళకు ప్రమాదం జరిగే పరిస్థితి ఉన్నది. లారీలు రోడ్ల పైన పార్కింగ్ చేసే పర్మిషన్ ఎవరిచ్చారు? జిల్లా కలెక్టర్ ఇచ్చారా? లేకుంటే ఇసుక క్వారీలల్లా రీచ్లలో ఎలాంటి అక్రమాలు జరగట్లేదు, అవినీతి జరగట్లేదు అని కళ్ళబొల్లి కబుర్లు చెప్పుకునే అధికార ప్రభుత్వం కాంగ్రెస్ ఇచ్చారా? మరి ఇక్కడి మండల అధికారులు, మండల యంత్రాంగం కానీ మరి ప్రజల కోసం పనిచేస్తున్నారా, ప్రభుత్వం కోసం పనిచేస్తున్నారా? పార్కింగ్ మనకు ఇసుక క్వారీ స్టార్ట్ చేసేటప్పుడు లారీలు ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పార్కింగ్ చేయాలి అనేది ఒక ఇది ఉంటది కదా. మరి అది తీసుకోకుండానే మరి ప్రజలకు ఇట్లా టూ వీలర్ల మీద పోయే వాళ్ళు ఎట్లా పోతారు? రోడ్లను బాగు చేయడం ఎలాగో మీకు శాత కాదు. కనీసం లారీలను పార్కింగ్ లో పెట్టండి, కనీసం ఆ ప్రమాదం సంఖ్య అయినా కొంచెమైనా తగ్గుతుంది. వెనుక ఒక నాలుగు కార్లు, ముందర ఒక నాలుగు కార్లు, మీ కాన్వాయిలు వేసుకొని పోవడం, ఏసీలలో కూర్చొని మాట్లాడడం కాదు. ఇక్కడ ప్రజలు నిత్యం ఎదుర్కొంటున్న సమస్యల్ని మీరు పట్టించుకోండి, ఆ ప్రజలను కాపాడండి. వాళ్ళకి ఇంకింత మీరు బాగు చేయకున్నా మంచిదే కానీ వాళ్ళ అనారోగ్యాల పాలయ్యేటట్టున్నారు. టూ వీలర్లో వెళ్ళే వాళ్ళకైతే అసలు మొసమరకుండా ఆ డస్ట్ అయితే చాలా దారుణంగా వస్తుంది. ఇక్కడ కల్వర్టునన్నా నిర్మించండి, లేకుంటే లారీలన్నా ఆఫ్ చేయండి. మరి ఈ రోడ్ల వల్ల గాని, కలవట్ల వల్ల గాని, ఈ బ్రిడ్జిల వల్ల గాని ప్రజలకు ఏదైనా ప్రమాదం జరిగితే మరి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వెళ్ళిన తెల్ల వెంకట్రావు బాధ్యత వహిస్తాడా, లేకుంటే మంత్రి ఇక్కడ కాంగ్రెస్ ఆడబిడ్డగా చెప్పుకునే సీతక్క బాధ్యత వహిస్తుందా, మరి revanth reedy గారు వహిస్తారా? ప్రజల పక్షాన నేను ప్రశ్నిస్తానా. ఖచ్చితంగా ఈ రోడ్ల కోసం గాని, ఇక్కడ కలవాటు కోసం గాని వెంటనే బడ్జెట్ కేటాయించి ఆ మరమ్మతులు స్టార్ట్ చేయాలి, ఈ పనులు స్టార్ట్ చేయాలని నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. స్థానిక ఎలక్షన్స్ ఎందుకు వాయిదా వేస్తున్నారో మాకు తెలుసు. మీరు సమయానికి పెడితే ప్రజలే ఓటుతో మీకు బుద్ధి చెప్తారని మీ భయం. మీరు ఎన్ని నక్కజిత్తు వేషాలు వేసినా, ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టినా కానీ ఈసారి ఇంకా మీరు 3 నెలలకు 6 నెలలకు పెట్టినా కూడా ఈసారి ప్రజలే ఓటుతోని మీకు బుద్ధి చెప్తారు.
మాది ఈ ఇసుక లారీల వల్ల రోడంతా ఈ లారీలే ఉండటం మూలాన ప్రయాణికులకు బాగా ఇబ్బంది కలిగి ఈ రోడ్డు ఈ లారీల వల్ల మొత్తం గుంటల గుంటల కింద అయ్యి ఇటన్న పోవాలని అంటే ఎటు పోయినా ఇట్లా చూస్తే దుమ్ము అయితే అపరీతంగా మొత్తం గాలి ద్వారా వచ్చినట్టే దుమ్ము. లారీలు ఒక పక్క వరుసగా పెట్టేస్తే ఒక పక్క నుంచి లారీలు వరుసగా వచ్చేస్తే ప్రయాణికులు ఎవరు పోవాలన్నా బిక్కు బిక్కు పంట భయంగా పోవుడు అవుతుంది.
మరి దీని గురించి మండల నాయకులను కానీ లేకపోతే మండల అధికారులు కానీ మీరు కలిసే ప్రయత్నం చేశారా?
చేసినాం. అయితే మండల నాయకులు కూడా ఎవ్వలక వాళ్ళు మండల నాయకులు, ఈ రాజకీయ నాయకులు, అధికార పార్టీ వాళ్ళు ఎవరైనా కానీ చేసేది ఏమి లేదన్నట్టుగా వాళ్ళు సపరదాకా ఉంటాను. ఎవరికి చెప్పినా కానీ వాళ్ళు సపరదాకా ఉంటాను. ఎస్ఐ గారు మొన్న చెప్తే మొన్న వచ్చిండు చూసి నేను రోడ్డు క్లీన్ చేపిస్తాను అని అన్నాడు. ఆ పక్కకైతే పెట్టిస్తాను కానీ పార్కింగ్ అయితే ఇప్పుడు ఇంతవరకు అయితే ఎక్కడ పార్కింగ్లు చూపలేదు. రోడ్డు పొడుగున మొత్తం లారీలే ఉన్నాయి. వచ్చిపోయే జనాలకు పెద్ద ఇబ్బందిగా ఉన్నది.
ఇది రామచంద్రాపురం అంటున్నారు కదా, రామచంద్రాపురం కలవటు మొత్తానికి కూలితే మీ పరిస్థితి ఏంటి?
మొత్తానికి కూలితే మేము అటు ఇటు పోవాలన్నా ఓ గర్భిణీ స్త్రీ కానీ, ఒకళ్ళ కడుపు నొప్పి వచ్చో జ్వరం వచ్చో ఒక హాస్పిటల్కి పోవాలన్నా కానీ మాకు ఇంకా ఇంత కూడా కూలితే సగం కొద్దిగా కూలే ఉన్నది, కొద్దిగా కూలే ఉన్నది. ఇంకా ఆ ఉన్న కొద్దిగా కూడా కూలితే మేము హాస్పిటల్కి పోవాలన్నా ఎటు పోవాలన్నా నడిచిపోయే పరిస్థితులు వస్తాయి మాకు.
ఆ మూల మలుపు వద్ద, రామచంద్రాపురం మూల మలుపు వద్ద లారీలు పెట్టారు కదా, ఒక పక్క లారీలు ఉన్నాయి, అటు పక్క నుంచి లారీలు వస్తున్నాయి. ఇటు నుంచి స్కూల్ పిల్లల బస్సులు కానీ మోటార్ సైకిల్ కానీ వెళ్ళేటప్పుడు కళ్ళలో దుమ్ము పడితే ఎంత ప్రమాదకరంగా ఉండే అవకాశం ఉంది?
ప్రమాదం అంటే అసలు కళ్ళే కనపడతలేవు ఈ దుబ్బకి. అయినా సరే ఎవ్వరు పట్టించుకుంటలేరు, ఆ అధికారులు అయితే ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఎప్పటికా ఇప్పుడు కాదు, ఇంతకు ముందు 2 నెలలు బస్సే రాలే అసలు. వెంకటాపురం భద్రాచలం నుంచి వెంకటాపురం బస్సే రాలే. రాకపోయినా సరే 2-3 సార్లు ధర్నా చేసినాం, చేసినా జర పట్టించుకోలేదు. ఇప్పుడు ఏదో 1-2 అనుకుంటా బస్సులు తిరుగుతాయి తప్ప, అదైనా కానీ ఈ గుంటలల్లా ఒక గంటకు పోయే ప్రయాణం 2 గంటలు 3 గంటలు పడుతుంది. అంత దారుణంగా ఉంది రోడ్డు.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీ బస్ పెట్టింది కదా, దానికి సంతోషపడుతున్నారా? ఫ్రీ బస్సు పెట్టిన బస్సే లేని దానికి బాధపడుతున్నారా?
ఫ్రీ బస్సు పెడితే మాత్రం సుఖం లేదు. బస్సు తిరిగితే కదా ఆ మహిళలు ఎక్కేది బస్సు, బస్సే తిరగట్లేదు. ఇక ఆటోలే దిక్కైనా. ఎట్లంటే 20 రూపాయల ఛార్జీకి 40 రూపాయలు ఇచ్చి బస్సుకు పోవుడు అవుతుంది, ఆటోకు పోవుడు అవుతుంది.